మా యొక్క కుటాగుల జామియా మసీద్ కమిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం. 2 నిమిషాలు.
గ్రీవెన్స్ ఏదైతే ఉన్నాయో, డిమాండ్స్ ఏమైనా ఉన్నాయో చెప్పండి.
గుంపు లే, గుంపు హనాన్ భాయ్.
ఈరోజు మా
ఏక్ లాజా, ఏక్ లాజా భాయ్.
ఈ రోజు మా శాంతియుత నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి విన్నవించుకున్నది ఏమంటే, ఈ రోజు కుటాగుల మీదుగా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పోతున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఆ కుటాగుల రైల్వే ఓవర్ బ్రిడ్జ్ వల్ల నష్టపోతున్నటువంటి 50 సెంట్ల నష్టపరిహారం జామియా మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో ఉన్నందున 408 సర్వే నంబర్ యొక్క నష్టపరిహారం ఏముందో అది జామియా మస్జిద్ కమిటీకి చెల్లించాలని, ఆ రకంగా వినతి సమర్పించాల్సిందిగా, ఆ నిధులు జామియా మస్జిద్ కమిటీకి వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని మేము మీకు విన్నవించుకుంటున్నాము.
చలో రే.
మీరు సర్వే చేసి మాకు ఉన్న మా కాంపౌండ్ వాల్ చూసుకోండి. మా కాంపౌండ్ వాల్ పరిధి మా పరిధిలో ఉంది. 408 సర్వే నెంబర్ వక్ఫ్ బోర్డులో లేదు. మేము అబ్జెక్షన్, అభివృద్ధికి ఆటంకం కలిగించే ఉద్దేశం మాకు లేదు. ఈ విషయంలో మీ సహకారం మాకు కావాలి, మా సహకారం మీకు కావాలి. మేము తప్పకుండా సహకారం చేస్తాం, మీరు మాకు సహకరించాలి. ఈ విషయంలో మీరు, మేము ప్రభుత్వము ప్రజలమైన, కుటాగుల గ్రామ ప్రజలమైన మేము మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని, మాకు న్యాయంగా రావాల్సిన నష్టపరిహారం మాకు మాత్రమే కమిటీకి చెల్లించే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, మీ నుంచి స్పష్టమైన హామీ మా గ్రామ ముస్లిం ప్రజలందరూ కోరుకుంటున్నారు. మీ ద్వారా దయచేసి మీరు మాకు సహకరించాలని, మాకు స్పష్టమైన హామీ ఇవ్వాలని ఇటు ఆర్డీఓ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారిని కోరుతున్నాం.
సార్, కుటాగుల జామియా మసీద్ కమిటీ తరఫున ఒక విన్నపం సార్. ఏదైతే ఈ ఆర్ఓబి పోతున్నదో దానికి మేము ఎటువంటి ఆటంకం కాదు సార్. మేము అభివృద్ధికి సానుకూలమే. మీరు ఏదైతే ఈ మసీదులో పోతున్నటువంటి కాంపౌండ్ వాల్ మరియు చెట్లు, ఈ యొక్క ఈద్గాని కేవలం సార్, దగ్గర దగ్గర 400 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి మా యొక్క మసీద్ని ఏదైతే ఆ ముతవల్లి అనే అతను ఉన్నాడో పోయి వక్ఫ్ బోర్డులో చేసినాడు సార్. సార్, 400 సంవత్సరాల నుంచి మా మసీదుకు కానీ మా ఊరుకు కానీ మేము సున్నం కూడా అడగలేదు సార్ వక్ఫ్ బోర్డు నుంచి. ఏం బా చెప్పండి ప్రజలారా? వక్ఫ్ బోర్డు నుంచి మా యొక్క మసీదుకి ఇంతవరకు ఒక సున్నం కూడా తీసుకోలేదు సార్ మేము వక్ఫ్ బోర్డు నుంచి. ఎట్లా చేరుస్తారు సార్ మా వక్ఫ్ బోర్డు పరిధిలోకి మా మసీదుని? ఏం సంబంధం సార్ వక్ఫ్ బోర్డుకి? మేము ఇప్పుడు మా జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు కాబట్టి మీరు మా యొక్క అన్ని విషయాలను మీరు పరిగణలోకి తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా మీకు కోరుకుంటున్నాం సార్.
ఇక్కడ పని స్టార్ట్ చేసినాం సార్. ఇప్పుడు ఏదైతే మగవాళ్ళు, కేవలం మగవాళ్ళు, పెద్దలు మాత్రమే వచ్చినారు సార్. రేపొద్దున నష్టపరిహారం మా మసీద్ కమిటీ కానీ మాకు రాకపోతే పెళ్ళాం, పిల్లలు మొత్తం ఊరందరూ వచ్చి ఇక్కడ కూర్చుంటాం సార్. ఏం బా, అందరూ కూర్చుంటారు కదా? మొత్తం అందరూ. కేవలం మా యొక్క నష్టపరిహారం మా యొక్క మసీద్ కమిటీకి మాత్రమే చెల్లాలని కోరుకుంటున్నాం.
आपकी डिमांड मेरे को समझ में आ गई, पर हर चीज का एक प्रोसेस है, वो हम स्टडी करेंगे, देखेंगे कि जमीन किसके नाम पे है, क्या है, जमीन किसको जा रही है, ठीक है, उसके हिसाब से हम आपको बताएंगे। प्रोसेस फॉलो చేయకుండా ఏం చేయము. ओके, उसके लिए हम वक्फ बोर्ड से भी आज बाहर से भी ऑफिसर आए हुए हैं देखने के लिए।
సార్, ఒక చిన్న విన్నపం సార్. మీరు ప్రాసెస్ ఏదన్నా చేయండి సార్. ఇది వక్ఫ్ బోర్డు అని తేలినా కానీ ఇప్పుడు వరకు వక్ఫ్ బోర్డుకి ఈ మసీద్ తరఫున మనం ఏవి లాభం తీసుకోలేదు. ఇప్పుడు వేరే కమిటీ దానికి అభివృద్ధి చేసుకొని ఏదో చేస్తున్నారు. ఒకవేళ ఒక నిమిషం, ఒక నిమిషం.
అది తెలుసు, తెలుసు, తెలుసు.
డేట్లో ఉన్నా తేలినా కానీ దాని నష్టపరిహారము మసీద్ జమాత్కి చెందినట్టు.
రూల్ ఉంటాయి, గవర్నమెంట్ కి రూల్ ఉంటుంది. గవర్నమెంట్ కి రూల్ ఉండదు ఏమే, వక్ఫ్ బోర్డుకి రూల్ ఉంటుంది, లా అనేది ఉంటుంది.
ఇది వక్ఫ్ బోర్డు తరఫున మనకేం రాలేదు. మీరు ఏమి తేలినా ఏమి చేసినా కానీ దృష్టిలో ఏది ఇక్కడ ఏదైనా పని ఇక్కడ ప్రారంభించాలా, ఇది చేయాలంటే ఇప్పుడు ఇది మసీద్ హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి మసీద్ వారికి, ఈ ఈద్గా వారికి మనం వేరే అభివృద్ధి పనులు మేము కష్టపడి ఆ రోజు చందాలు వేసి చేసి ఇది చేసి దీనికి పెట్టింది.
వక్ఫ్ బోర్డుకి సంబంధమే లేదు ఇది.
ఇప్పుడు మేము కష్టపడి ఇది ఇంత చేసి ఈ రోజు ఏదో దాంది వచ్చింది వేరే లాభం పొందాలా అనేది లేదు కదా. మనం మా మసీద్కి ఇంకా డెవలప్ చేసుకుంటే మనకు కావాలా.
కరెక్ట్.
మనకి ఏదైనా కానీ మీరు అది ఏదైనా తేలుతుందో ఏమో లేదో ఏ దృష్టిలో పెట్టుకోవాలంటే ఇక్కడ దేవుడు దానిపైన ఉన్నారు, వాళ్ళకి రావాలా సార్. మసీద్ వాళ్ళకి, మసీద్ కమిటీ వాళ్ళకి వచ్చినట్టు చూడండి సార్.
సరే అండి, మీరు చెప్పిన డిమాండ్ నాకు సరిగా అర్థమైంది.
అది
ఓకే, దీంట్లో డౌట్ ఏం లేదు. మనము కూడా ఈ పనిలోనే ఉన్నాము. ఓకే, వక్ఫ్ బోర్డు నుంచి కూడా I think మన అసిస్టెంట్ వక్ఫ్ ఇన్స్పెక్టర్ గారు స్టేట్ నుంచి కూడా సీనియర్ ఆఫీసర్ కూడా వచ్చారు. వాళ్ళు వేరే పని కోసం వచ్చారు, కానీ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది దీనికి సంబంధించి. ఓకే, అది మన కన్సిడరేషన్ లో ఉంది. గజెట్ లో ఉందా లేదా ఇది కూడా మన దీనికి సంబంధించి కూడా నాకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది.
అవును సార్.
ఓకే, కానీ అది రిలీజియస్ ల్యాండ్, వక్ఫ్ ల్యాండ్, WP ఉంది కాబట్టి హైకోర్టు కూడా జవాబు ఇవ్వాల్సింది. సో అన్ని చూసి తర్వాత పద్ధతి ప్రకారం పోతే మంచిది, లేకపోతే మరీ సమస్యలు వస్తాయి.
సార్, ముఖ్యంగా ఇంకొక విన్నపం సార్.
ఓకే, ఇప్పుడు
ఈ ముతువల్లి వచ్చేసి అనవసరంగా కోర్టులో కేసులు క్లియర్ అయినా కూడా మళ్ళా పెండింగ్ కేసులు ఈయన పెట్టారు సార్. ఇదే 407(2)లో గవర్నమెంట్ ఆ కేసు అయిపోయింది.
సరే అండి, వాళ్ళు ముతావలి బయటకు ఉన్నారు, ముతావలి బయటకు ఉన్నారు.
కేసు అయిపోయినా కూడా రెవెన్యూ వాళ్ళు
వినండి, వినండి.
అతను ఈ ఊరి ముతువల్లినే కాదు సార్, అతను
ఎస్ ఎస్, ముతావలి
ముతువల్లి ఏ పద్ధతిలో ఇచ్చినారు సార్?
ఆధార్ కార్డు ఏమైనా ఉంటే తీసుకో.
పద్ధతి ఉంటుంది కదా.
ముతావలి బయటకు ఉన్నారు, మనకు కూడా తెలుసు. కానీ హైకోర్టుకి ఎవరు పోవచ్చు అనా, హైకోర్టు ఒక ఓపెన్ కోర్టు ఉంది కాబట్టి అందరూ సిటిజన్, గవర్నమెంట్ అందరూ ఇండియా సిటిజన్ కాబట్టి వాళ్ళ ఇష్టం ప్రకారంగా పోవచ్చు, they stop చేయము. ఓకే, వాళ్ళు హైకోర్టులో WP పెట్టారు, వాళ్ళకి రిప్లై ఇవ్వాల్సింది, కేసు ఫైట్ చేయాల్సింది, కేసు సెటిల్ చేయాలి. ఓకే,
కేసు ఒకటి
అదే.
దీనిపైన ఏం చేయలేము.
సెటిల్ అయిన కేసులు కూడా ఉన్నాయి సార్. సెటిల్ అయిన కేసులు కూడా ఉన్నాయి.
సరే, ఇప్పుడు మీరు ఇక్కడ ఉండండి, ఒకసారి విజిట్. నమస్కారం అందరికీ.
లాస్ట్ వీక్ కూడా మీ వాళ్ళు కలెక్టరేట్కి వచ్చి ఒక రిప్రజెంటేషన్ సబ్మిట్ చేసి పోయినారు. ఈ రోజు కూడా ఆర్డీఓ ఆఫీస్లో కూడా దీనిపైన డిస్కషన్ జరిగింది. ఎప్పుడు కూడా మీ వాళ్ళు చెప్పారు, అది భూమికి కంపెన్సేషన్ గురించి, ప్లస్ దీంట్లో ఏమైనా కోర్ట్ కేసెస్ ఉన్నాయి, ఆల్రెడీ 2-3 డబ్ల్యూపీలు ఉన్నాయి, ప్లస్ అది ఆర్ఓబి కూడా కొద్దిగా ఫాస్ట్గా తయారు చేయాలి అని కొద్దిగా మన పైన కూడా కొద్దిగా ప్రెషర్ ఉంది, ఇమీడియట్గా పని చేయాలి ప్రజల కోసం. సో ఈ సంబంధించి ఇప్పుడు వక్ఫ్ బోర్డ్కి ఒక లెటర్ రాసాము. అది భూమి వక్ఫ్ బోర్డ్ ఉందా లేదా, ఇది భూమి ఎవరి కంట్రోల్లో ఉంది, అది చూసుకొని ఫర్దర్ డిసిజన్కి తీసుకుపోవాలి. ఓకే, ఇది ఒకవేళ అది RSRలో చూస్తే, రికార్డ్ ప్రకారంగా చూస్తే మోస్క్ రాసి, మోస్క్ ఉంది. మన రికార్డ్ ప్రకారంగా అయితే మోస్క్ అయితే ఉంది. బట్ అది ఫర్దర్ క్లారిఫికేషన్ మన వక్ఫ్ బోర్డ్ నుంచి కూడా రావాలి. ఈ రోజు వక్ఫ్ బోర్డ్ వాళ్ళతో కూడా డిస్కషన్ చేయడం జరిగింది. దీని ప్రకారంగా ఫర్దర్ యాక్షన్ దీని ప్రకారం తీసుకుంటాం. ఓకే, మీ సైడ్ నుంచి హెల్ప్ కూడా కొద్దిగా కావాలి. చాలా రోజుల నుంచి ఇది కేసు, you know, హైకోర్టులో ఉంది కాబట్టి, ప్లస్ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అది ఆర్ఓబి కూడా కన్స్ట్రక్షన్ కాలేదు. ఆర్ఓబి కూడా మన ప్రజల కోసం, ఓకే, ఇది మొత్తం కదిరి వాళ్ళు, బయట వాళ్ళు వాడతారు. ఓకే, ఇది కూడా కొద్దిగా ఫాస్ట్గా కంప్లీట్ అయితే అందరి కోసం మంచిది. ఈ పని కోసం వచ్చాము. ఇప్పుడు ఏ ఏరియాలో ఏ భూమి పోతుంది, అక్కడ ఏమేమి స్ట్రక్చర్స్ ఉన్నాయి, చెట్లు కానీ, స్ట్రక్చర్స్ కానీ, బిల్డింగ్ కానీ, ఈద్గా కానీ, అక్కడ వేరే వేరే సర్వే నంబర్స్లో మోస్క్ 40, 400, డబ్ల్యూపీలో, హైకోర్టుకి వేసిన డబ్ల్యూపీలో ఏ సర్వే నంబర్స్ ఉన్నాయి, దీంట్లో యాక్చువల్గా భూమి పైన ఏమేమి స్ట్రక్చర్స్ ఉన్నాయి, అది సమాధులు ఉన్నాయా లేదా అన్నీ చెక్ చేయడానికి ఈ రోజు వచ్చాను. ఓకే, అది కంప్లీట్ ఎంక్వైరీ చేసిన తర్వాత ఫర్దర్ దీంట్లో మనకు ఏమేమి ఇన్ఫర్మేషన్ తెలిసింది, దీని ప్రకారంగా ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. కానీ మన సైడ్ నుంచి కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఓకే, మీరు, మీ వాళ్ళు కూడా ఈ రోజు ఆఫీస్లో కూడా ఇదే చెప్పారు, ఫుల్ సపోర్ట్ చేస్తాం, కన్స్ట్రక్షన్లో ఇబ్బంది ఏం పడదు. ఒకసారి ఇది కంప్లీట్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత అది మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ ఆన్ చేస్తాం. ఓకే, thank you అందరికీ. మీరు చాలా పీస్ఫుల్గా రిప్రజెంటేషన్ ఇచ్చారు, పీస్ఫుల్ ప్రోగ్రామ్ కూడా చాలా పీస్ఫుల్గా చేశారు. దీనికోసం కూడా అందరికీ thank you అండి. Thank you.
Sir, ఒక నిమిషం సార్.